ఒక పది సంవత్సరాల క్రితం, తొమ్మిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఒకసారి వచ్చాం, అంతే కదా? ఒకసారి వచ్చాం కదా, తర్వాత చాలా తర్వాత గ్యాప్ తర్వాత వచ్చాం. కానీ ఇప్పుడు జ్ఞాపకం చేసిన మాట ఏంటంటే, ఏది ఏమైనా దేవుడు మమ్మలను అభివృద్ధి పరుస్తాడు. ఇటు విశ్వాసంతో ప్రభు మన ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరచగాలి. దేవుడు తన మాటలను దీవించు అన్నారు.
ఇందాకే వాళ్ళు వెలుగు.
ఇక్కడ ఉన్నటువంటి వారు స్థానికులు ఎవరైనా మరి దేవుడు ఈ తొమ్మిది సంవత్సరాలు కాపాడి పదో సంవత్సరంలో దేవుడు ప్రవేశపెడుతూ వచ్చాడు కనుక ఎవరైనా కనుక ఒక ముగ్గురు దేవుని స్తుతించండి. కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని ఇంటికి వచ్చాం, మనం ఎవరము ఏంటి, ఆ రీతిగా దేవుడు ఇంతవరకు ఇంకా కాపాడినటువంటి దేవుణ్ణి ఇంకా రానున్న దినాల సంఘాన్ని దేవుడు అభివృద్ధి చేయలాగున ఎవరైనా ఒక ముగ్గురు క్లుప్తంగా దేవుని ఇంకా స్తుతించండి, స్తుతించండి.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా రాజా, జీవాధిపతి, మీ పరిశుద్ధ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం పేరట నాయన మీకు అనేకమైన వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నీవు గొప్ప దేవుడు నాయన, ఉన్నతమైన దేవుడు తండ్రి. అయా నాయన, ఈ సమయంలో ప్రభు యొక్క బెతేలు సంఘంలో మేము అందరం కూడా కూడి వచ్చుటకు నీవు చేసిన ఏర్పాటును బట్టి వందనములు తండ్రి. మరి ప్రభు నాయన, మరి ప్రారంభ పెద్దలందరూ తండ్రి, నీవు ఇచ్చినటువంటి కృపను బట్టి ఈ దినములు ప్రభు మనల్ని మేము కూడి పెట్టుకుంటూ సహాయం చేస్తూ వచ్చినాం. అందుని బట్టి నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను తండ్రి. అయ్యా నాయన, అంతేకాదు ప్రభు, నీ వాక్య భాగంలో లేఖనం వస్తే తండ్రి, అయ్యా మరి కీర్తన ఎనిమిది నాలుగు ప్రకారం ప్రభు, అయ్యా నీ మనుషుని జ్ఞాపకం చేసుకుంటే ఏపాటి వాడని నువ్వు సెలవిస్తూ వచ్చినావు. అవును ప్రభు, మేమైతే నాయన నరుని జ్ఞాపకం చేసుకుంటే నిజముగా నన్ను దర్శించడం.